నమస్కారం, welcome to mana news. నేను మీ anchor Sukanya, the fastest regional news.
ఈరోజు జనసేన పార్టీ ఆధ్వర్యంలో ఎస్ఆర్పురం మండల కేంద్రంలో ఎంపీడీఓ ఆఫీస్ వద్ద గత కొద్ది రోజులుగా, అంటే గత కొన్ని నెలలుగా కొత్త ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి వెంకటేష్ అనేటువంటి ఫీల్డ్ అసిస్టెంట్ని 2016 నుంచి 2025 వరకు దాదాపు 10 సంవత్సరాలుగా పనిచేసినటువంటి ఫీల్డ్ అసిస్టెంట్ని అమానుషంగా అకారణంగా తొలగించడాన్ని జనసేన పార్టీ తరఫున మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. 23 గ్రామ పంచాయతీలో దాదాపు ఇదివరకే నలుగురిని తొలగించారు. వెంకటేశ్వర అనే ఫీల్డ్ అసిస్టెంట్లో విషయంలో అన్యాయం జరిగింది. దామోదర్ నాయుడు, వెంకటేశ్వర నాయుడు, మురళీ నాయుడు, సోమశేఖర్ నాయుడు అనేటువంటి నలుగురు గ్రామస్తులు ఆ గ్రామ పంచాయతీలో ఉన్న వాళ్ళు కొన్ని సందర్భాల్లో కొట్టడం, కొన్ని సందర్భాల్లో తిట్టడం, కొన్ని సందర్భాల్లో బైక్లు వెళుతూ ఉంటే అనవసరంగా ఆపి గొడవలు పడటం, నువ్వు ఉండటానికి వీల్లేదు ఫీల్డ్ అసిస్టెంట్గా అని అతన్ని బెదిరించడం, ఉంటే ఇక్కడ కమ్మ వాళ్ళన్నా ఉండాలి లేదంటే కాపులన్నా ఉండాలి అని బెదిరించటం, ఉంటే జనసేనన్నా ఉండాలి లేదంటే మేమన్నా ఉండాలని ఆ నలుగురు నాయకులు తెలుగుదేశం అన్నా ఉండాలని బెదిరించటం, ఆ కారణంగా అకారణంగా అతన్ని ఉద్యోగం నుంచి తీసేంత వరకు కూడా వీళ్ళు కంకణం కట్టుకుని మరీ అతనికి అన్యాయం చేశారు. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. 23 గ్రామ పంచాయతీల్లో దాదాపు ఇప్పుడు 5 మందిని తీసేస్తే ఇంకా మిగిలిన పంచాయతీలు కూడా ఉంది, వాళ్ళందరినీ కూడా తీసేస్తారా అని ఈ సందర్భంగా నేను అడుగుతా ఉన్నాను. అదేవిధంగా ఒకవేళ ఎంపీడీఓ కానీ ఎంఆర్ఓ కానీ ఇంకా పై స్థాయిలో ఉన్నటువంటి అధికారులు ఎవరైనా తప్పు చేస్తే వాళ్ళని ఉద్యోగం నుంచి పర్మనెంట్గా తొలగించేస్తారా? వీళ్ళకు వర్తించేటువంటి నిబంధనలు వాళ్ళకు వర్తించవా? ఎందుకు ఈ రకంగా అమానుషంగా ప్రవర్తిస్తూ ఉన్నారు? జనసేన పార్టీ తరఫున దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. తిరిగి వెంకటేశ్వర్లు అనేటువంటి ఫీల్డ్ అసిస్టెంట్ని, 10 సంవత్సరాలుగా పనిచేస్తున్నటువంటి ఫీల్డ్ అసిస్టెంట్ని తిరిగి విధుల్లోకి తీసుకోవాలనేటువంటి విషయాన్ని మేము మా ప్రభుత్వ గౌరవ ఎమ్మెల్యే డాక్టర్ విఎం థామస్ గారి దృష్టికి తీసుకెళ్లి ఖచ్చితంగా కూడా వెంకటేశ్వర్లకి న్యాయం చేసే విధంగా మేమందరం కూడా కలిసి మేము ఆ విషయాన్ని ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్లేటువంటి పని కూడా మేము చేస్తామని ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. వాస్తవం కూడా అంబేద్కర్ సాక్షిగా వెంకటేశ్వర్లకు అన్యాయం జరిగింది అనేటువంటి విషయాన్ని పత్రికా ముఖంగా ప్రజలకి, మండలంలో ఉన్నటువంటి ప్రజలకు కూడా మేము తెలియజేస్తా ఉన్నాం.
మేము ఉద్యోగుల పక్షపాతులు. మేము కూటమి ప్రభుత్వం ఉద్యోగులకి పక్షపాతిగా పనిచేస్తూ ఉంది. ఆ కారణంగా ఈ విధంగా తొలగించడం కూడా కరెక్ట్ కాదని నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మా ఎమ్మెల్యేకి తెలియకుండా అదేవిధంగా ఇలాంటి కార్యక్రమాలు చేసేటువంటి ఉద్దేశం కూడా మా ఎమ్మెల్యే గారికి ఎక్కడ కూడా ఉండదు. ఒకరి కడుపు కొట్టడం మంచిది కాదే అని ఎప్పుడు ప్రతి సందర్భంలో చెప్పేటువంటి ఆ ఎమ్మెల్యే గారి దృష్టి కూడా ఇలాంటి విషయాలను తీసుకెళ్లకుండా అర్ధాంతరంగా అన్యాయంగా ఈ విధంగా చేయటాన్ని కూడా మేము తప్పుపడుతూ ఉన్నాం. ఖచ్చితంగా వెంకటేశ్వరికి న్యాయం జరగాలి. జిల్లా కలెక్టర్ గారిని, అదేవిధంగా సంబంధిత డ్వామా పీడీ అధికారులను కూడా నేను సవినయంగా మనవి చేస్తా ఉన్నాను. దయచేసి అతన్ని తిరిగి విధుల్లోకి తీసుకోండి. మానవతా దృక్పథంతో ఆలోచించేయండి. కులం ప్రాతిపదికన, మతం ప్రాతిపదికన, భాషల ప్రాతిపదికన వివక్ష చూపేటువంటి విధానానికి స్వస్తి పలకాలని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.